విపరీతంగా డెవలప్ అయింది. మనకి తెలిసిన వాళ్ళే మే అంటే అందరూ టూరిజం కి కాశ్మీర్ వెళ్తారు, అది భూలోక స్వర్గం. అలాంటి దాని మీద దాడి చేసి మన పురోగతిని నాశనం పట్టించిన వాళ్ళకి ఎలాంటి సమాధానం చెప్పాలో, పైగా ఎంత కర్కశం అయితే మనం మన నీరు తాగుతూ మన దేశానికి అన్యాయం చేసే మన దేశం గురించి మాట్లాడే రైట్ ఎవడండి వాడు? ఎవడు మాట్లాడతాడు? ఎంత పురోగతి సాధించాం మనం, ఎవరిని ఎవడు డిపెండెంట్ లేకుండా జమ్మూ కాశ్మీర్ ఒకప్పుడు అందరినీ అడుక్కునే దేశం ఇప్పుడు ఎంతో టాప్ లో ఉంది కేవలం టూరిజం మీద. ఆ టూరిజం ని వెళ్తున్న టూరిస్టుల్ని చంపేయడం అది ఎవరైనా అవ్వచ్చు. రేపు మనమే అబ్బా కాశ్మీర్ ఎంతో బాగుందని మనమే వెళ్తాం, అది మనలో ఎవరికైనా జరుగుంటే ఎంత బాధాకరం, ఎంత అన్యాయం అది. దానికి I think మానవత్వం అన్న కులం మర్చిపోయి మోడీని కాపాడి తెచ్చుకుంటారని ఎవరి మీద మీ కోపం, ఎవరి మీద చూపిస్తారు? ప్రాణం తీయడం అంత సులువా? మనుషులు చంపడం అంత సులువా? రాక్షసత్వం అది. ఎవ్వరూ నాకు తెలిసి ఏ కుటుంబం కూడా సహకరించదు, ఏ మనిషి సహకరించదు. ముఖ్యంగా ఒక భారతీయుడికి రక్తం మరిగిపోతుంది. ఒక తోటి నూతన వధూవరులను చంపడమా, ఎంత అన్యాయం అది. అంతకంటే ఏమైనా దౌర్భాగ్యం ఇంకొకరికి లేదు. ఇది పిచ్చి పిరికితనం, అంతకంటే పైశాచిక యత్నం ఇంకొకటి ఉండదు. భారతదేశ నీ ఇంటి మనం ఎదుగుతున్నాం అంటేనే పక్కవాడు చూడలేకపోతున్నాడు అంటేనే మనం వాళ్ళతో మాట్లాడు. అలాంటిది మనం ఎంత పురోగతి సాధిస్తున్నామని వాడు సహకరించలేక ఒక పిరికి స్థానంలో వెళ్ళి దాడి చేయడం అనేది I think చాలా తప్పు. అంతవరకు అయితే దాని గురించి, ఎందుకంటే భారతదేశ పురోగతే మన పురోగతి. దాన్ని దెబ్బతీశాడు, అది ఆల్రెడీ జరిగిపోయింది. టూరిజం బాగా పడిపోయింది. మళ్ళీ కాశ్మీర్లో మళ్ళీ అల్లర్లు మొదలవుతాయి. ఎంతమంది ప్రాణత్యాగం ద్వారా మనం ఇది సాధించామో మర్చిపోకూడదు. అందుకని
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
వచ్చినటువంటి టూరిస్టుల పైన ఉగ్రవాదులు నిష్కారణంగా ఎలాంటి కారణం లేకుండా అమాయకుల్ని తుపాకులు పెట్టి వాళ్ళ పాయింట్ బ్లాంక్లో కాల్చి చంపడం అనేది ఒక మానవత్వం పైన మచ్చ. అయితే ఇది కేవలము దేశం పైన దాడి కాదు, ఇది భారతదేశంలో ఉండే ప్రతి పౌరుడి యొక్క స్వేచ్ఛ పైన దాడి. ఇది కేవలం దేశం పైన దాడిగా మనం చూడరాదు. ఇది ఎంతోమంది కోట్లాది మంది భారతీయుల్లో ఎవరైతే ఒక సాంప్రదాయాన్ని, ఒక సిద్ధాంతాన్ని, ఒక ఆచారాన్ని పాటిస్తున్నటువంటి వాళ్ళని మతపరంగా, సాంస్కృతిక పరంగా వాళ్ళని వేరుగా చేసి దాడి చేయడం అనేది ఇది ఒక అమానుషము. ఎందుకంటే భారతదేశం ఎప్పుడు కూడా స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని ఎప్పుడు కూడా కోరుకుంటుంది. భిన్న మతాలు, భిన్న ఆదర్శాలు, విభిన్నమైన సంప్రదాయాలకి ఇక్కడ నిలయం. ఏ ఒక్క ఆచారాన్ని కానీ సాంప్రదాయాన్ని కానీ ఇక్కడ వివక్ష ఉండదు. మరి అలాంటి దేశంలో పాకిస్తాన్ నుంచి కావచ్చు, మరి వేరే దేశాలు, ఏ దేశాల నుంచి ప్రేరితమైన ఉగ్రవాదులు కేవలం హిందువులని టార్గెట్ చేసుకోవడం అనేది ఇది అమానుషమైన చర్య. మనకి భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు క్లియర్గా సూచించారు. ఏంటంటే ఈ దేశంలో ఉండే ప్రతి పౌరునికి కూడా స్వేచ్ఛ, స్వాతంత్రం ఉంది. తను ఏ రకంగా జీవించాలనుకుంటే, తను ఏ రకంగా నమ్మకాలని తను కోరుకుంటే ఆ రకంగా తను జీవించే హక్కు ఉంది. మరి అలాంటి వాళ్ళని ఒక సాంప్రదాయబద్ధంగా, మతపరంగా గుర్తించి చంపడం అనేది ఈరోజు మనము గుర్తించాలి. ఇది భారతీయులందరూ కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నారు. మతాలకు అతీతంగా ఈరోజు దేశంలో అందరూ కూడా ఖండిస్తున్నారు. అయితే ఇది ప్రపంచంలో ఏదైతే మత ఛాందసవాదము, తర్వాత సెక్టేరియనిజము, తర్వాత ఇవన్నీ జరుగుతున్నాయో ఆ దేశాలందరికీ కూడా ఒక కనువిప్పు కావాలి, ఒక హెచ్చరిక కావాలి. భారత భూమి పైన, భారత గడ్డ పైన ఇలాంటి ఆలోచనలకి ఇప్పుడు కూడా తావుండదు, మునుముందు ఉండదు. వాళ్ళు ఎంతమంది అయినా సరే తుపాకులతో వచ్చినా, మరి ఇంక ఏ రకంగా వచ్చినా కూడా భారతదేశము, భారత సైన్యం కావచ్చు, భారత పౌరులు కావచ్చు, అందరూ కూడా దీన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా ముందు ముందు కూడా ఎంతమంది చనిపోయినా కూడా ఇలాంటి ఒక నారో మైండ్ సెట్ ఈ దేశంలో మళ్ళీ ముందుకు రావడం కానీ, వాళ్ళ చేతిలో ఈ దేశం వెళ్ళడం కానీ అలాంటివి జరగదు. వాళ్ళు అలాంటి ఆలోచనలు ఉంటే మానుకోవాలి. వాళ్ళకి ధీటైన సమాధానం ముందు ముందు భారత సైన్యం కావచ్చు, భారత సమాజం కావచ్చు సమాధానం చెప్పబోతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
భారత్ మాతా కీ.